సో హలో గాయ్స్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? సో మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీరు మనకైతే ఫ్రెండ్స్ తమ్నేల్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా మీ అందరైతే. సో తమ్నేల్ అయితే మన క్రిస్మస్ గురించి అయితే ఒక banner అయితే చేయబోతున్నాను. సో అది ఎలా ఉందనేది, ఎలా చేయాలనేది మీకు ప్రతి ఒక్కటైతే దీంట్లో చూపిస్తాను. సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్కి అయితే కామెంట్ అయితే పెట్టండి. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనకైతే christmas banner ఎలా చేసుకోవాలి అనేది దీంట్లో సింపుల్గా మనం అయితే చేసుకుందాం. సో ఓకేనా, మీరు తమ్నేల్ ఆల్రెడీ చూసి ఉంటారు కదా. సో నేనైతే కమెంట్ టేబుల్లో కూడా పెట్టేశాను కదా. సో చూశారు కదా అందరూ అయితే. సో దాన్ని యాజ్ ఈజ్గా ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో అది ఎలా ఉందని ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మీకైతే christmas banner అనేది సో ఎలా ఉందని మీకు చూపిస్తాను. మొన్న అయితే ఒకటైతే పోస్ట్ చేశాను సెమీ క్రిస్మస్ అనేది. సో అది ఎలా ఉందని చూపిస్తాను. తమ్నేల్ ఉన్నాయి, సారీ, christmas banner. So మనకైతే ఇక్కడే ఉంది అదైతే. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే banner అనేది ఎలా ఉందనేది. సో ఈ టైప్లో అనేది మనకి banner అనేది రావాలి. సో అది ఎలా చేయాలనేది మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మన banner సింపుల్గా చేసుకుందామండి. సో వీడియోలకైతే ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు సైజ్ అనేది సో మనం ఎంత తీసుకుంటామంటే 16.9 పెట్టేసుకో, 16.9 పెట్టేసుకోండి, మనకైతే మంచిగా వస్తుంది. సో ఇదే పెట్టేసుకోండి ఫ్రెండ్స్, ఈ సైజ్ అయితే పెట్టేసుకోండి, మనకైతే banner అనేది బాగా వస్తుంది. సో ఈ న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ చేసేసుకోండి. డిలీట్ చేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు వచ్చేది ఏంటంటే ప్లస్ బటన్ మనం క్లిక్ చేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత ఇక్కడైతే మనకు బ్యాక్గ్రౌండ్స్ అనేవి ఉంటాయి. సో బ్యాక్గ్రౌండ్స్ ఎక్కడ ఉన్నాయంటే ఇక్కడే ఉంది బ్యాక్గ్రౌండ్. సో బ్యాక్గ్రౌండ్ అయితే మనం ఈ విధంగా అయితే వచ్చింది కాబట్టి సో దీని అయితే ఈ బబుల్స్ని పట్టుకొని మొత్తం జూమ్ చేసుకోండి. సో మనకి ఎంత కావాలనేది అంత తీసుకోండి. సో ఈ విధంగా అయితే మనం అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత దీనికి అనేది లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ వేసుకున్న తర్వాత మనకు అటు ఇటు కాలకుండా ఉంటుంది. సో వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడికి వచ్చిన ప్లస్ బటన్ మనం మళ్ళీ క్లిక్ చేసి షేప్ తీసుకోండి. షేప్ మనకి సేమ్ యాజ్ టీజ్కి ఎలా ఉండాలంటే సేమ్ నాలుగు పక్కల ఒకలాగానే ఉండాలి, ఎందుకంటే అటు కిందికి అటు పైకి కాకుండా. సో ఆలోచన దీని మీద పెట్టుకొని కంప్లీట్గా వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, మీకు ఎలా చేయాలని మీకు అర్థమైపోద్ది. సో చూసుకోండి, మనం ఈ విధంగా అయితే నాలుగు పక్క సేమ్ యాజ్ టీజ్గా మనం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఓపాసిటీ అనేది తగ్గించుకోండి. తగ్గించుకొని ఇక్కడ స్ట్రోక్ అనేది ఒక 4 అయితే యాడ్ చేసుకోండి. సో స్ట్రోక్ అనేది చేసుకున్న తర్వాత మనమైతే ఇక్కడికి వచ్చిన తర్వాత మనం వైట్ కలర్ అనేది యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే మనకు వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత దీనికి లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళేసి మన తోరణం మన ఇమేజ్లో ఉంటాయి కదా, సో ఎందుకంటే ఆకులతోటి వాటితోటి ఉంటాయి కదా, సో అవి అయితే తీసుకోండి. నేనైతే రిమూవ్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. సో ఇక్కడే దొరికింది మనకైతే. దీనైతే చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఎంత కావాలనేది మనం అంత అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని దీనైతే మళ్ళీ లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళండి, ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి. సో తీసుకున్న తర్వాత నేనైతే ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నది అయితే ఉన్నది. సో ఎక్కడ ఉందంటే అది ఇక్కడే ఉంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే దీన్ని అయితే చిన్నగా చేసుకోండి. చిన్నగా చేసుకొని ఈ విధంగా అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో దీన్నే సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ కాపీ అని ఉంది కదా, దీన్ని కాపీ చేసుకుంటే మనకి ఈ విధంగా అనేది మళ్ళీ మళ్ళీ వస్తుంది. క్రాప్లోకి వెళ్ళి మనకి ఎట్లా కావాలన్నా అట్లా, మనకి ఇప్పుడైతే లెఫ్ట్కి పెట్టుకున్నాం, ఇప్పుడు రైట్కి కావాలి కాబట్టి సో అదే సేమ్ యాజ్ టీజ్గా అదే సైజ్ వస్తుంది మనకైతే. సో ఈ విధంగా అయితే పెట్టేసిన తర్వాత దీని అయితే లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకున్న తర్వాత మనం ఏంటంటే అటు ఇటు కాకుండా అయితే ఉంటాయి కాబట్టి సో లాకులు వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసరికి మనం మన జీసస్ ఇమేజ్ అయితే తీసుకున్నాం. సో జీసస్ ఇమేజ్ తీసుకొని అక్కడ పెట్టేసుకుందాం. సో జీసస్ ఇమేజ్ ఎక్కడ ఉంది? ఫోటో రూమ్లో. సో ఇక్కడే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. సో ఈ విధంగా అయితే మనం ఎంత కావాలో మనం అంత అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇక్కడ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత దీన్ని అయితే మనకి ఎంత కావాలనేది ఇమేజ్ ఇక్కడ పెట్టేసుకోండి. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అనేది మనం పెట్టేసుకున్న తర్వాత మనమైతే దీనికి లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ డ్రైవ్ అనేది కనపడుతుంది కదా, ఇక్కడ డ్రైవ్ ఆప్షన్ మనకు కనపడుతుంది కదా, దీంట్లోకి వచ్చిన తర్వాత పిన్ సైజ్ 18, స్మూత్ ఒక 100 పెట్టేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ బ్లర్ 25 మొత్తం పెట్టుకున్న తర్వాత ఇక్కడ వైట్ అనేది యాడ్ చేసుకొని మన ఈ విధంగా అయితే మనం టచ్ చేస్తే మనకి ఈ విధంగా టిక్ మార్క్ ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మనకి ఈ విధంగా అయితే మనకు రావాలి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఈ వైట్ చుక్కలు అనేది మనకి కిందకు అనుకోండి. సో మనకి అయినట్లకైతే ఏ ఇబ్బంది లేకుండా పోతుందని. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకి జీసీసీ బ్యాక్ సైడ్కి అయితే వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా వచ్చిందంటే మనం ఏం చేస్తామంటే మళ్ళీ దీనికి లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు ఆయన చెప్పిన మాటలు అయితే ఉన్నాయి కదా, ఆయన మాటలు అయితే తీసుకుందాం. సో టెక్స్ట్లోకి వెళ్ళండి. టెక్స్ట్లోకి వెళ్ళిన తర్వాత సో టెక్స్ట్లోకి మనం అయితే ఇక్కడ చేసుకుని పెట్టుకున్న ఆల్రెడీ అయితే ఉంది, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడని. సో అదైతే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో తీసుకోండి, మళ్ళీ పోయింది అది. ఈ విధంగా అయితే మనం సింపుల్గా అయితే ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసుకోండి, మనకైతే ఈ విధంగా అనేది మనకి ఎలా వచ్చేసిందో. సో ఈ విధంగా అనేది మనం పెట్టుకోండి ఫ్రెండ్స్, పెట్టేసుకోండి. దీన్ని కొంచెం చిన్నగా చేసుకున్నాక పెద్ద చేసుకోవచ్చు. సో ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత దీన్ని అయితే కలర్ అనేది యాడ్ చేసుకోండి. ఒకసారి కలర్ అనేది యాడ్ చేసేసుకోండి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత రెడ్, సో ఇదైతే తీసుకున్నాను. దీనికి వచ్చిన తర్వాత మనం ఫాంట్ అనేది యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఫాంట్స్ అనేది మనం అలాంటి లెంత్ ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మనం అనేక ఫాంట్లు వాడుకున్నా కానీ కొంచెం బెస్ట్ అనిపిస్తుంది. సో ఈ విధంగా అనేది వచ్చిన తర్వాత దీని అయితే స్ట్రోక్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్ట్రోక్ అనేది మనకి యాడ్ చేసుకుని వైట్ కలర్ అనేది యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే మనకు వచ్చేస్తుంది. సో దాంట్లో కలర్ ఉంది, దీంట్లో కలర్ ఉంది అనుకోవచ్చు ఫ్రెండ్స్ మీరైతే. నేనైతే మామూలుగా చూపిస్తున్నాను, ఈ టైప్లో మనం చేసుకోవచ్చు అనేది. సో ఈ విధంగా అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడ మనకు న్యూ టెక్స్ట్ అని వస్తుంది, దాన్ని డబుల్ టచ్ చేసుకుంటే ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. సో వచ్చిన తర్వాత నేనైతే క్రిస్మస్ మనం అనేది తీసుకుంటున్నాను. క్రిస్మస్ అనేది తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ పోయింది, సారీ. సో నేను ఆల్రెడీ మొత్తం యాడ్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. సో మనమైతే అను ఫాంట్ 6 అయితే యూజ్ చేద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడే ఉంది లత. సో అను ఫాంట్ 6 అయితే నేను యాడ్ చేస్తున్నాను అను క్రిస్మస్ అనే దానికి. సో ఈ విధంగా అయితే మనం అడ్జస్ట్మెంట్ ఇట్లా ఈ టైప్లో అనేది మనం ఎంత కావాలన్నా అంత పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే ఈ టైప్లో పెట్టేసుకున్న తర్వాత దీన్ని అయితే కలర్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో కలర్ అనేది ఏంటంటే టెక్స్చర్లోకి వెళ్ళి మన ఇమేజ్ని దాన్ని యాడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో మనకైతే ఈ విధంగా అయితే మనం బ్యాక్గ్రౌండ్ ఫోటో అనేది దానికైతే పెడదాం గోల్డ్ కలర్. సో ఈ విధంగా అయితే చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో వచ్చేసింది కదా. సో వచ్చేసిన తర్వాత దీనికైతే స్ట్రోక్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్ట్రోక్ అనేది యాడ్ చేసుకొని వైట్ కలర్ పెట్టుకొని మనకి స్ట్రోక్ విడ్త్ అనేది ఉంటుంది కదా, సో దాన్ని అయితే 8 పెట్టుకోండి. 8 పెట్టుకున్న తర్వాత దీనికైతే లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ మనం ఏం చేస్తామంటే టెక్స్ట్ మీద క్లిక్ చేసి మళ్ళీ న్యూ ఇయర్ అనే పెట్టుకోండి. సో హ్యాపీ.
New year. So ఈ విధంగా అనేది పెట్టుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ పోయింది ఇది, ఇట్లా పోతుంటుంది ఒకసారి, మీరు ఏమనుకోకూడదు. సో ఈ విధంగా అయితే మనం పెట్టుకో చిన్నగా చేసేసుకొని దీన్ని అయితే ఇక్కడ యాడ్ చేసుకోండి. ఇక్కడ యాడ్ చేసుకున్న తర్వాత దీనికి అనేది ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఇంగ్లీష్లో ఉంది కాబట్టి ఇంగ్లీష్లో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత దీనికైతే బ్లూ కలర్ అయితే యాడ్ చేయండి. బ్లూ కలర్ యాడ్ చేసి మళ్ళీ మనం స్ట్రోక్కి వెళ్ళేసి స్ట్రోక్ అనేది వైట్ కలర్ పెట్టుకుని మార్చేసుకోండి. సో ఈ విధంగా మార్చేసుకున్న తర్వాత దీన్ని కూడా లాక్ వేసుకొని మళ్ళీ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి మన క్రిస్మస్ తాత గారి ఇమేజ్ ఉంది, అలానే క్రిస్మస్ ట్రీలు కూడా ఉన్నాయి కాబట్టి సో క్రిస్మస్ ట్రీ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ట్రీని కూడా ఇక్కడ పెట్టేద్దాం. మనం చిన్నగా చేసేసుకొని మనకి ఎంత కావాలో మనం ఎంత అడ్జస్ట్మెంట్ చేసుకొని ఈ విధంగా అయితే మనం పెట్టుకోండి. సో క్రిస్మస్ ట్రీ సో చూసుకోండి, దీనికైతే లాక్ అనేది వేసుకొని సో మనం ఇక్కడికి వచ్చి మన ప్లస్ బటన్ మేము క్లిక్ చేసి సో మనకు హ్యాపీ న్యూ ఇయర్ కదా, 2025 కావాలి ఇమేజ్ కాబట్టి సో నేను ఆల్రెడీ రిమూవ్ చేసి పెట్టుకున్నాను మన ఫోటోని అయితే. సో ఈ విధంగా అయితే మనం ఇక్కడ పెట్టేసుకుని ఫ్రెండ్స్, దీన్ని అయితే మనం ఎంతకాలం అంత చిన్నగా చేసేసుకొని ఈ విధంగా అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోండి దీంట్లో. సో పెట్టేసుకున్న తర్వాత మనం దీని అయితే లాక్ వేసుకొని సో మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మన క్రిస్మస్ తాత ఇమేజ్లు ఉన్నాయి కదా, సో ఆయన అయితే తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే మనం చిన్నగా చేసి బబుల్స్ పట్టుకొని చిన్నగా చేసేసుకొని ఈ విధంగా అనేది మనం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. సో ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి ఈ విధంగా అనేది మన banner అనేది వచ్చేస్తుంది. సో ఈ విధంగా పెట్టేసుకొని ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు వచ్చేసరికి మనకి ఏంటంటే డెమోస్ కావాలి, ఫొటోస్ డెమోస్ కావాలి కాబట్టి మనం ఇక్కడ ఆల్రెడీ మనం ఉన్నాయి కాబట్టి మన డెమోలు అనేది ఇక్కడ అయితే యాడ్ చేసుకుందాం. సో నేనైతే దాంట్లో మనకి నీకు ఫస్ట్లో చూపించింది ఏంటంటే ఫస్ట్ నేను ఆల్రెడీ ఎందుకు చేశానంటే మీకు చూపించడానికి కోసమే చేశాను ఫ్రెండ్స్ దాన్ని అయితే. సో మనం ఇక్కడైతే 3 ఉన్నాయి కదా, దీన్ని అయితే లాక్ అనేది వేస్తాం. సో ఈ విధంగా అయితే మనం బబుల్స్ పెట్టుకుని మనం చిన్నగా చేసేసుకొని మనం ఎంత సైజు కావాలో అంత పెద్దగా కావాలో చూసుకోండి. సో ఈ టైప్లో అనేది మనం పెట్టేసుకుంటాం. సో ఈ విధంగా అయితే మన banner అనేది కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చింది అనుకుంటున్నాను ఫుల్గా. సో మీరైతే వీడియోని అయితే క్లిప్ చేయకుండా మొత్తం కంప్లీట్గా వీడియో అయితే చూస్తే మీకు ఎలా చేసింది అనేది మీకు అర్థమైపోతుంది. సో మన christmas banner అనేది ఈ టైప్లో అనేది రెడీ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మీకు నచ్చితే మటుకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోస్ని అయితే మన ఫ్రెండ్స్ మొత్తానికి షేర్ చేయండి. అలానే మన వీడియోస్కి అయితే కామెంట్ అయితే పెట్టండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు అయితే వస్తాను ఫ్రెండ్స్. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే మనకైతే సో మన ఫ్రెండ్స్ ఎంతమంది ఉంటే అంతమందికి అందరికి షేర్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మన christmas banner. సో ఈ టైప్లో మనం సింపుల్గా తొందరగా చేసుకునే banner ఈ టైప్లో మీకు నచ్చింది అనుకున్నాను. So thank you for watching. మళ్ళీ రేపు మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్.